సీతారాములు వారికి జయము జయము. ఇవాళ ఎపిసోడ్లో ఏమవుతుందంటే హనుమంతుల వారు రాముల వారిని సీతమ్మని ఎలా కలిపారో తెలుసుకుందాం. సో రాముల వారు రావణాసురుని హతమార్చిన తర్వాత విభీషణ్ణి లంకాధిపతిని చేస్తారు. విభీషణ్ని లంకాధిపతి చేసిన తర్వాత వెంటనే ఆంజనేయ స్వామి వారికి, హనుమ నువ్వు వెళ్ళి Ashokavanamలో ఉన్న సీతమ్మకి మన విజయం గురించి చెప్పు అంటారు. కాకపోతే ఈ ప్రాసెస్లో మోరల్ కోడ్స్ నేర్పించడానికి ఏమంటారంటే, ఇప్పుడు విభీషణుడు రాజు, సో ముందు విభీషణుని కన్సర్న్ తీసుకొని నువ్వు Ashokavanamలో ఉన్న సీతమ్మ వారిని కలువు అని చెప్తారు. సో వెంటనే మన హనుమంతులు వారు ఏం చేస్తారంటే విభీషణ్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకొని Ashokavanamకి వచ్చేస్తారు. Ashokavanamలో సీతమ్మ దగ్గరికి వచ్చి తల్లి మందే విజయం, జై శ్రీరామ్ అంటారు. అండ్ సీతమ్మ తల్లి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అండ్ మొత్తం చెప్తారు, రావణాసురుడిని హతమార్చారు తల్లి, మందే విజయం మొత్తం చెప్తున్న ప్రాసెస్లో హనుమంతులు వారు ఇది కూడా చెప్తారు, తల్లి మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో డెమోన్స్ కానీ వాళ్ళని అందరినీ చంపేయడానికి నాకు ప్లీజ్ పర్మిషన్ ఇవ్వండి తల్లి అంటారు. అండ్ సీతమ్మ వారు ఏమంటారు తెలుసా ఇంట్రెస్టింగ్గా, హనుమ వాళ్ళందరూ ఓ కింగ్ని ఆశ్రయించి వాళ్ళ ఆశ్రయంలో ఉన్నారు, కింగ్ ఆశ్రయంలో. సో కింగ్ ఏం చెప్తే అది చేయాలి. సో వాళ్ళ కర్తవ్యాన్ని వాళ్ళు నిర్వర్తించారంతే. అండ్ ఈ సఫరింగ్ అంటావా అది నా ఓన్ కర్మ అండ్ నేను గోత్రు అయ్యాను, సో వాళ్ళని వదిలే అని చెప్తారు. అండ్ ఆ చెప్పే ప్రాసెస్లో ఒక స్టోరీ కూడా చెప్తారు, అది రేపు ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. అయినా గొప్ప వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళకి, I mean ఎవరైతే వాళ్ళని ఇబ్బంది పెట్టి ఇంటెన్షనల్గా హర్ట్ చేసినా కూడా ఈవిల్ టు ఈవిల్ ఎప్పుడు వాళ్ళు చేయరు కదా. అండ్ ఆ స్టోరీ ఏంటో రేపు ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీ SitaRam, జై శ్రీ Hanuman, జై శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న Hanuman కి జై.